అనుకునే ముచ్చట ఏంది నువ్వు?
మన గ్రామం మన గ్రామం అనేది వెనుకబడిన గ్రామం, అభివృద్ధి చెందిన గ్రామం కాదు ఇది.
ఈ రంగుల రాజకీయం అయితే మరి ఇప్పుడు పెద్ద తలకాయలు పేనుకొని కూర్చున్నాయి.
స్వార్థం, వాళ్ళ రాజకీయం, జనాలను రెచ్చగొట్టుడు, వాళ్ళకి వీళ్ళకు కొట్లాటలు పెట్టుడు తప్ప.
అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి పల్లె సీమ పైరగాలి విసిరిన గుసగుసలలో ఇక మరి జనం గుసగుసలు కూడా ఎట్టెట్లా ఉన్నాయి, ఏంది ఏం కథ, ఆ కథ మాత్రం ఏందో ఇలా చెప్తా. ఇక మరి ఇవాళ మీకోసం అయితే ఇక మరి కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీ ఒక పర్సు కోళ్ళాగా పట్టుకొచ్చిన బిడ్డలారా. ఇక మరి ఆ కోళ్ళాగా పుట్టుపూర్వం ఎక్కడ ఎక్కడ పుట్టిండు, ఏడ పెరిగిండు, ఏం కథ, ఆయన కాడికి వెళ్ళి మన కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం. చూస్తూనే ఉండ్రి Thatha News. నమస్తే ఓ పిల్లగా. ఆ చెప్పిలగా, మరి నీ పుట్టుపూర్వం ఎక్కడ, ఎట్టెట సంగతి, ఏంది ఏం కదా, ఒకసారి మా Thatha News ప్రేక్షకుల కోసం జర్రగా కూరాడు మాయి ముందేందో బయట పెట్టు.
నమస్తే తాత. మా ఊరు లక్ష్మాపురం, మండలం రామన్నపేట, జిల్లా యాదాద్రి భువనగిరి.
ఏం పని చేస్తావు, చదువు ఏ పాటు చదివినావు, ఎట్టెట సంగతి, ఏం కథ, మీ అమ్మ నాన్న పేరేంది?
మా అమ్మ నాన్న శ్రీనివాస్, భాగ్యమ్మ, వాళ్ళకి ఇద్దరం కుమారులం. నేను పెద్దవాడిని. నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే కౌలుకు భూమి చేస్తా, ఒక పన్నెండు ఎకరాలు.
చదువు ఏ పాటు చదివినావు పిల్లగా?
నేను డిగ్రీ సెకండ్ ఇయర్ డిస్కంటిన్యూ చేసిన.
అమ్మో, మరి ఏదో నాకు గుసగుస ఏంటంటే ఈ మధ్యకాలంలో బాగా తోసిపోకుండా పూస గుచ్చినట్టుగా పార్టీని అంటిపెట్టుకొని బాగా ఇర్రబరగా తిరుగుతున్నావాట. మరి ఎట్ట సంగతి? మరి చేసేది వ్యవసాయము, ఈ రాజకీయాల సోపతికి ఎందుకు పోతున్నావు, ఎట్లా పోబుద్ది అయింది, అసలు రాజకీయాలకు రావడానికి కారణం ఏందై ఉంటావు?
అనుకోకుండా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం. అప్పుడు స్కూల్ స్కూలింగ్లోనే ఉన్నాం, ఉద్యమంలో పనిచేసినాం. తెలంగాణ ప్రత్యేకంగా తెలంగాణ రావాలని కొట్లాడినాం, వచ్చింది. పద్నాలుగులో ఎమ్మెల్యే ఎలక్షన్స్, స్థానిక జనరల్ ఎలక్షన్ నడిచినాయి కాబట్టి అప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది, అందుకనే తెలంగాణ వైపే ఉన్నాము. అప్పుడు అప్పటి నుంచి మనం రాజకీయం అనేది స్టార్ట్ చేసినాం.
ఆహా, ఇక మరి ఏం లేదు కానీ జర ఆడంగా ఈడంగా సందుల్లో బొందుల్లో జర గుసగుస అనేది మరి ఆడగాడ ఆడాడ పోకుతుంది. పలానా పిల్లగాడు అనేది మరి ఇక నవీను నవీను అని ఇట్లా కలవరిస్తుర్రు. మరి సర్పంచ్ కూడా కట్టబోతుండట, మరి సర్పంచ్గా చేసుకుందామా అన్న కూడా కొంత గుసగుస అయితే నడుస్తుంది. మరి ఎట్లా నిజమేనా అసలు? మరి సర్పంచ్గా జనాలు కోరుకుంటే నువ్వు నిలబడే నీకు ఆ కోపు కొడుతున్నదా, లేకపోతే నీకు చెయ్యాలనే ఒక నీకు ఆ ఇష్టం ఉన్నదా, ప్రేమ ఉన్నదా, ఊరుకు సేవ చేయాలన్న ఒక ఆలోచన ఉన్నదా? ఏమంటావు దీని మీద?
సర్పంచ్ ఎలక్షన్లు అంటే ఇంకా ముందు ఉంది, ఇంకా రిజర్వేషన్ కూడా ఏది ఖరారు కాలేదు. ప్రజలైతే మనం పార్టీ కోసం పనిచేసినాం కాబట్టి పది సంవత్సరాల నుంచి అందరు చూస్తూ ఉర్రు కాబట్టి ప్రజలు అనుకుంటారు, నేను ఇంకేం అనుకోలే. ఎందుకంటే
ఏం చేసినావు ఇప్పుడు ప్రజలు అనుకునే ముచ్చట నవీన్ కుమార్ గురించి ప్రజలు అనుకుంటున్నారు అని ముచ్చట పొక్కింది. ప్రజలు అనుకునే ముచ్చట ఏంది? నువ్వు ఊరు కోసం ఏం చేస్తున్నావు, ఏం చేసినావు?
ప్రజలు అనుకుంటారు అంటే మనం అక్కడక్కడ స్కూల్ పిల్లలు అంటే కాలేజీ చదువుకొని నిరుపేదలు చాలా మన మా గ్రామం మన గ్రామం అనేది వెనుకబడిన గ్రామం, అంటే పెద్దగా అభివృద్ధి చెందిన గ్రామం కాదు ఇది. అందుకంటే పెద్ద ఎక్కువ భూస్వాములు ఉన్న వాళ్ళు కూడా కాదు మన ఊరు ప్రజలంతా, తక్కువ ఉంటారు. అందుకని వాళ్ళు చదువుకోవడం కష్టం కాబట్టి కొందరు పిల్లల చదువులకు కొందరికి ఇబ్బంది అయినప్పుడు మనం అక్కడక్కడ మనకు తెలిసిన సార్ల దగ్గర తీసుకుపోయి వాళ్ళ స్కూల్కి ఫీజు డొనేషన్ చేయించి చదివించినాం.
ఆహా
ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అట్లా. రెండవది అప్పుడు మొన్న ఎంపీగా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ ఉన్నప్పుడు వాళ్ళకు ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు రోడ్డు యాక్సిడెంట్లు అయినప్పుడు ఆ సీఎంఆర్ఎఫ్ అనేది కూడా పెట్టి మనం చెక్కులు ఇవ్వడం జరిగింది కొంతమందికి అక్కడక్కడక్కడ. ఇంకా ముఖ్యంగా వాళ్ళు అనుకోవడం కారణం ఏంటంటే మా విలేజ్లో ఒక అమ్మాయి ఆరోగ్యం బాగాలేక చనిపోయింది.
ఆహా
వాళ్ళ నాన్న డ్రైవర్ కాబట్టి వాళ్ళు బతకలేని పరిస్థితులు ఉన్నారు. మనకు ఆ విషయం తెలిసింది కాబట్టి మనం ఎంతో కొంత చేయాలన్న ఉద్దేశంతో మనం సార్కు చెప్పడం జరిగింది. చెప్తే వాళ్ళకు కూడా ఆర్థిక సాయం చేసిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఏ సారు? ఆహా
మనం ఎవరైనా ఆపదని మన దగ్గర నా సాయం కోరి వస్తే పార్టీలు, కులాలు, మతాలు ఏది చూడకుండా మన వయసు చిన్నదైనా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి నాకు సాధ్యమైనంత వరకు పనిచేసి వాళ్ళకు పెడుతున్నా.
ఆహా అందుకనే ఇప్పుడు ఊరు జనాలు నేను కలవరిస్తున్నారు. అయితే పిల్లగా మరి ఇంకో ముచ్చట ఏంటంటే మరి ఈ రంగుల రాజకీయం అయితే మరి ఇప్పుడు పెద్ద తలకాయలు పేనుకొని కూర్చున్నాయి, అవి బాగా పూరకొన్నాయి. మరి ఆ పెద్ద తలకాయలతోటి ఈ కాలువ ఏమంటారు చూడు, పిల్ల కాలువ కోయలేక మరి ఏం దానిలాడుతుంది, ఏం నిగ్గుతుంది అనేది మరి కొంత నాకు అనుమానం కొడుతుంది. ఎట్లా చేస్తావు, ఏంది, ఏం కథ?
పెద్ద తలకాయలు అంటే వాళ్ళ పెద్దగా ఏ ఏముంటుంది, వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళ స్వార్థం, వాళ్ళ రాజకీయం, జనాలను రెచ్చగొట్టుడు, వాళ్ళకి వీళ్ళకు కొట్లాటలు పెట్టుడు తప్పితే పెద్ద మనుషులు అనేది ఏముంటుంది తాత?
అమ్మో
వాళ్ళు పిల్లలకైనా చదువుకో అని చెప్పేటోళ్ళు చదువుకేటోళ్ళు చదువుకో అని చెప్పాలి, పని చేసుకునేటోళ్ళకు పని చేసుకో అని చెప్పాలి. రాజకీయాలు వచ్చినప్పుడే రాజకీయాలు చేయాలి.
ఉత్తప్పుడు ఏది పడితే అది వీని మీద వీడు మంచిగా అవుతుందని ఆయన ఏ అట్ట పోనీయొద్దు అని మన చెప్పు చేతి కిందనే పెట్టుకోవాలి. వాడు మనం ఏం చెప్తేనే వినాలి. వాడు మనం కాదని ఎంఆర్ ఆఫీస్కి పోవద్దు, మనం కాదని పోలీస్ స్టేషన్ పోవద్దు. ఈ గ్రామ ప్రజలందరికీ ఇదొకటి తెలుసుకోవాలి.
వా
చేతనైనంత ఎవరంతలో వాళ్ళే పని చేసుకోవాలి, పైరవి ఉండకుండా స్వతంత్రంగా పని చేసుకోవాలనేది నా ముఖ్యంగా నా ఉద్దేశం.
మొత్తానికి ఈ రకంగా అయితే అంటే జర కొంచెం అంత చెడపడ వ్యవహారం కూడా నడుస్తున్నది కాబట్టి ఇదంతా జనాలలో మేలుకొల్పు రావాలనేది కూడా నీ ఆంబాయం.
ప్రజలకు మనం వాళ్ళకు ఒకటే మనం సందేశం ఇచ్చేది, ఏ రాజకీయ నాయకుడైనా పేద ప్రజలకు రాజకీయం అవసరం లేదు. ఇంకో పార్టీ ఉంటుంది, రేపు ఇంకో పార్టీ అధికారంలో, ఏదో ఒకసారి ఎప్పుడు ఒక పార్టీ అయితే ఉండదు. మనం ఊర్లల్లో శత్రుత్వాలు కొట్లాటలు పెట్టుకోవద్దు. ఎంతసేపు ఉన్నా ఊరు గ్రామ అభివృద్ధికి ఆ గవర్నమెంట్కు ఎవరైతే దగ్గర ఉన్నారో అంటే ముంటి వాళ్ళు ఖచ్చితంగా గ్రామ అభివృద్ధికి తోడ్పడాలి. సంక్షేమ పథకాలు పూర్తిగా నిరుపేదలకు అందియాలి. అట్లాంటి పనిచేయాలన్న ఉద్దేశంతో మనం రాజకీయాల సైడు రావడం జరిగింది.
ఏమో కానీ పిల్లగా ఒక మాట ఏంటంటే ఈ నవీన్ కుమారు ఈ నవీన్ కుమారు బాగానే ఉరుకులు పెడుతుండు, ఇటు ఎమ్మెల్యే కాడికి అటు మంత్రుల కాడికి బాగానే చుట్టాలు కలుపుకొని వస్తున్నాడు, చుట్టాలలాగా సొచ్చుకొని పోతుండు అనేది గుసగుస వినపడుతుంది. ఇది నిజమేనా?
నిజమే. అంటే మనకు జరిగిన అవమానాలు అట్లున్నాయి.
ఎవరి జరిగినాయి అవమానాలు?
పోయిన సంవత్సరం రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్లో మనం చిరుమర్తి లింగయ్యని గెలిపించుకున్నాం. ఆయన పార్టీ కోసం మనం పార్టీలు ఉన్నాం. ఆనాడు వెంకరెడ్డి సారు, రాజగోపాల్ రెడ్డి సారు వాళ్ళందరూ కలిసి గెలిపించుకున్నాం. మనం కూడా ఆయనతో పాటు మనం అభిమానిగా, పార్టీకి అభిమానిమి, ఆయన గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాతకి అభివృద్ధి అని వేరే పార్టీ మారిండు. మారిన తర్వాతకి ఏం అభివృద్ధి చేస్తానంటే ఏం అభివృద్ధి చేయలే. పార్టీ మారిపోయి ఏం చేసిండు, ఏం అభివృద్ధి చేసిండు? మా మన ఊర్లల్లో ప్రతి ఊరికి ఒక ఏజెంట్ని తయారు చేసుకుండు. ప్రతి ఊర్లో ఒక ఏజెంట్ని తయారు చేసుకొని ఆ ఊర్లో ఏమేమి చీకటి దందాలు నడుస్తాయో పోలీసులను అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని వ్యతిరేకించిన మీద కేసులు పెడతానికి ప్రయత్నం చేసుడు. ఇప్పుడు మన లక్ష్మాపురం ఊరు ఉంది, అనుకోకుండా అప్పుడు వర్షం ఎక్కువ రావడం వల్ల ఊరు నిండా ఇసుక వచ్చింది. ఆ ఇసుక తరలిస్తామని వాళ్ళే అనుకోరు సొంతంగా, ఎవరిని రానియకుండా. ఊరు గ్రామ ప్రజలంతా ఏకమై అందరు ఇసుక కొట్టాలని అనుకున్నారు. అందరు పర్మిషన్లు తీసుకునేది, అందరు పర్మిషన్ తీసుకునేదని మనం ఇంకా ఒక అడుగు ముందుకేసినాం. దానివల్ల వాళ్ళ కోపాలు వచ్చి మన మీద యుద్ధం మొదలు పెట్టడం జరిగింది. అప్పుడు మనం అప్పుడు ఎంపీకి మన ప్రభుత్వం లేదు, కాంగ్రెస్ పార్టీ లేదు. అప్పుడు మనం ప్రతిపక్షంలో ఉన్నాం. అప్పుడు వెంకరెడ్డి సార్ ఎంపీగా ఉన్నాడు.
ఆయన ఉండడం వల్ల మనకు మనని మన ఎమ్మటి తిరిగే పిల్లల్ని పార్టీ కోసం మనం ఫస్ట్ పార్టీకి పని చేయాలి, పార్టీ ఉండాలనేది. వీళ్ళు పార్టీ మారి వెళ్ళిపోయారు అందరు, అప్పుడు ఎవ్వరు లేరు ఊర్లో పార్టీకి. మనం వాళ్ళను వీళ్ళను తయారు చేసుకొని పార్టీకి లాయల్గా పనిచేస్తున్నాం, నిజాయితీగా పనిచేస్తున్నాం. ఒక కూడు కట్టి మనల్ని ఇబ్బంది పెడుతురు కాబట్టి ఇసుక కొట్టనీయకుండా అధికారులను పెట్టి పోలీసు వాళ్ళని పెట్టి మనం పర్మిషన్ తీసుకుందాం పోయి పెట్టినా కానీ చింపేసిన దాఖలాలు ఉన్నాయి ఎంఆర్ ఆఫీసులలో. అట్లా మనం ఒక అడుగు ముందేయడం వల్ల వాళ్ళు మనల్ని ఇబ్బందికి బాగా గురి చేసారు. ఇసుక విషయంలో మస్తు మందిని ఇబ్బంది పెట్టారు మన ప్రజలని, ఊర్ల ప్రజల్ని. పర్మిషన్ తీసుకొనియకపోయేది, ఎంఆర్ఓలను బెదిరించేది, పోలీసు వాళ్ళని బెదిరించేది. అయినా కూడా మనం ఎప్పుడు భయపడకుండా ఏ పార్టీ మారాలన్నా కూడా మనం ఏ రోజు కూడా పార్టీ మారకుండా ఇదే పార్టీ కోసం పనిచేసినాం. మనకి ఎంపీ గారు వెంకరెడ్డి సార్ కూడా ఏ టైం అయినా ఏ ఆపద వచ్చినా ఏ ఇప్పుడు ఫోన్ చేస్తే ఎత్తకుండా బిజీగా ఉన్నా మన అర్జెంట్ సార్ అని మెసేజ్ పెడితే రిటర్న్ ఫోన్ చేస్తాడు.
సంపాదించుకున్నావు.
రిటర్న్ ఫోన్ చేస్తాడు. మనం ఎప్పుడు ఏ దొంగ పనులు లంగ పనులు చేస్తాం ప్రయత్నం చేయలేదు. నిజంగా రైతులని ట్రాక్టర్లు ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టారు కాబట్టి వాళ్ళతో వాళ్ళు కొట్టినప్పుడు మనం కూడా కొట్టాలి కదా తాత. అట్లా మనం ఒక అడుగు ముందుకేసి పని చేయడం వల్ల అది నచ్చక మనల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసారు. దానివల్ల మనకి ఇంకా కసి పెరిగింది, ఇంకెక్కువ పని చేసినాం పార్టీ కోసం. మన ఎమ్మటున్న వాళ్ళని కాపాడుకున్నాం, ఏ మీటింగ్లు ఉన్నా తీసుకుపోయినాం, తీసుకొచ్చినాం. తర్వాతకి మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఎలక్షన్ వచ్చినాయి. అప్పుడు మనం ఎమ్మెల్యే మనుషులు కానీ ఎమ్మెల్యే కానీ ఇబ్బంది పెట్టారు కాబట్టి మనం మళ్ళీ ఇంకెక్కువ కసితో పని చేసినాం, మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం. అట్లా ఎమ్మెల్యే వీరేశన్న కోసం కూడా మనం నిజాయితీగా ఆర్ట్ఫుల్గా పనిచేసినాం.
ఇప్పుడు ఒక మాట పిల్లగా, సరే ఇప్పుడు చిరుమర్తి లింగయ్య అనేది కొంత అతరపుతర వ్యవహారం చేసి అంత ఇబ్బందులు పెట్టిండు, షటపడ వ్యవహారం చేసిండు అనేది నువ్వు అంటున్నావు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశానికి చిరుమర్తి లింగయ్యకు తేడా ఏంది? నువ్వేం చెప్పదలుచుకున్నావు ఈ ఇద్దరి మధ్య తేడా?
ఒక్కటే తేడా చెప్తా వీరేశన్న గురించి, చిరుమర్తి లింగయ్య గారి గురించి. నేను పార్టీ మారి ఆయన వెళ్ళిపోయినా కానీ నా ఊర్లో ఒక సమస్య వస్తే ఆయన ఇంటికి పోయినా, ఇంటికి పోతే ఒక అర్ధ గంట సేపు కూర్చోబెట్టిండు. కూర్చోబెట్టి ఆయన పైనుంచి దిగొచ్చి ఆయనకు ఆరాం కుర్చీ ఉంటుంది, ఓ ఆరాం కుర్చీలో కూర్చో నా చెప్పు అని దొరలెక్క మాట్లాడేది లింగయ్య.
ఎవరు? లింగయ్య.
అదే మన ఎమ్మెల్యే వేముల వీరేశం అన్న కార్యకర్త పోయినా ఉన్నోడు పోయినా లేనోడు పోయినా అదే సోఫా సెట్ల పక్కనే కూర్చోబెట్టుకొని భుజం మీద చెయ్యేసి సమీ నీ సమస్య చెప్పని విని మన సమస్యను పరిష్కరించి పంపించేటోడు వేముల వీరేశం అన్న. అది తేడా వాళ్ళిద్దరికి.
సరే, ఇప్పుడు ఇంకో గుస కూడా గుసగుస కూడా ఏంటంటే ఈ నవీన్ కుమారు నేరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా పోయే దమ్మున్నోడు అనేది కూడా ఏదో పుకారా, ఇది నిజమేనా పుకారా? అసలు ఏంది, ఏమంటావు దీని మీద?
లేదు లేదు, అది తప్పు సమా సమాచారం మీకు అది.
అసలు ముచ్చట ఏంటంటే మనం అప్పుడు పార్టీ కోసం లాయల్గా పనిచేసినప్పుడు మనకు మండల అధ్యక్షుడు రామన్నపేట మల్లారెడ్డి అని ఉండాడు. ఆయన మనకి ఇంకెక్కువ ప్రోత్సహించడం వల్ల మనం మంత్రి మంత్రి అప్పుడు ఎంపీగా ఉన్నాడు వెంకరెడ్డి సారి వెంకరెడ్డి సారు ఆయనతో కూడా ఎక్కువ దగ్గర ఉండడం వల్ల మనం ఎక్కువ గాంధీ భవన్ కూడా పోయేది. అప్పుడు అధికార అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీటింగ్లు పెట్టినప్పుడు మేము మిని ముఖ్యమంత్రిని కూడా కలిసేది, దగ్గర ఉండి కలిసేది. ఆయన ఎప్పుడైనా ఎప్పుడైనా ప్రజలు నేరుగా కలుస్తాడు, సమస్య వింటాడు. ఆయన దగ్గర నేను ఇప్పుడు నేరుగా పోలేను, కానీ ఆయన దగ్గర పనిచేసే భద్రతా అధికారి మనకు అలా అమ్మ నాన్న దగ్గర నేను డ్రైవింగ్ చేసిన అట్లా నాకు ఆ సార్ ఆ ముఖ్యమంత్రి భద్రతా అధికారి జర దగ్గర, కానీ అట్లని కూడా ఆయన మనల్ని ఏది పడితే అది ప్రోత్సహించేటోడు ఏం కాదు. ఆయన ఒక నిజాయితీ గల ఆఫీసరు, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఒక రోడ్ మోడల్గా ఉంటాడు ఆయన. ఒక ఒక మంచి ఆఫీసరు, అవినీతి మచ్చలేని అధికారి ఆయన.
సరే, ఈ కథ ఇట్లా ఉంది పిల్లగా. ఇప్పుడు ఆరు గ్యారెంటీలను ముంగటేసి పెత్తానం చేపట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఊర్లల్లో ఇంకా కూడా కొంత కొంత రుణమాఫీ కాలేదంటుర్రు, ఇంకా కొంతమందికి గ్యాస్ బుడ్డికి పైసలు పెడతలేమంటుర్రు, కొంతమందికి ఈ కరెంటు బిల్లులు ఉచిత కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లది ఇంకా ఏది లేక లేదని కొంత కొంత అనుకొస్తుర్రు. ఈ ఉచిత బస్సు అని పెడితే బస్సులో మొత్తం అన్ని తీట పంచాయతీలే అవుతున్నాయి అంటుర్రు. ఏమంటావు దీని మీద?
ఈ ఆరు గ్యారంటీల గురించి సోనియా గాంధీ ఇచ్చింది. సోనియా గాంధీ ఇచ్చిందంటే కాంగ్రెస్ గ్యారంటీ. ఆరు గ్యారంటీలు అంటే మా కాంగ్రెస్ పార్టీకి బైబిల్, ఖురాను, భగవద్గీత లాంటిది.
బా
అదే పోయిన గత పది సంవత్సరాలలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది. టీఆర్ఎస్ గవర్నమెంట్ వందల హామీలు ఇచ్చింది, నిరుద్యోగులను అసలు రోడ్డు మీద పడేసింది. ఇవాళ మన గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చినాక మన ప్రజల మనిషి ముఖ్యమంత్రి అయిన తర్వాతకి మన మంత్రులు, ఎమ్మెల్యేలు ఎమ్మట యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చి విధులకు తీసుకుని ఇలా ఉద్యోగాలు చేరిరు. రెండవది కరెంటు, ఉచిత కరెంటు ఇస్తలేదా గవర్నమెంటు? ఉచిత మన రెండవది ఐదు వందలకే గ్యాస్ సబ్సిడీ ఇస్తుంది. ఉచిత బస్సు ఇచ్చారంటే ఉచిత బస్సు ఆనాడు ఆర్టీసీ అప్పులలో ఊరుకపోయి ఆర్టీసీలో పనిచేసే ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న దాఖలాలు ఉన్నాయి. అదే గవర్నమెంట్ వచ్చినాక ఉచిత బస్సు పెట్టినాక ఇలా వేల కోట్ల నిధుల నిధుల బడ్జెట్లోకి వచ్చింది ఆర్టీసీ. ఆర్టీసీలో కార్మికులు కూడా ఇలా మంచిగానే ఊరు కదా. ఇలా ఒక మహిళ ధైర్యంగా పోయి బస్సు పోయి బస్సుకు వస్తుంది. ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరు ఏ అమ్మాయికి ఎప్పుడు ఏం జరిగేది భయంగా ఉండేది. ఇలా ధైర్యంగా నడు పోగలుగుతారు ఈరోజు స్త్రీలు. ఆరు గ్యారెంటీలు ఖచ్చితంగా అమలు చేస్తుంది. రేపు సంక్రాంతికి కూడా రైతు బంధు వస్తుంది. అప్పుడు చెట్లకు, కుట్టలకు, గుట్టలకు, రప్పలకు ఇచ్చిర్రు. ఇప్పుడు అవన్నీ కాదు. ఇప్పుడు పద్ధతిగా ఒక ప్రకారంగా గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. ఒక నెల ఆరు నెలలు అటు ఇటు అయినా ప్రభుత్వ ఖజానాను ఖరాబ్ చేయకుండా ఒక మంచిగా పనిచేయాలన్నది సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తుంది. అది రేపు సంక్రాంతికి అది ఇస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తుంది ఖచ్చితంగా.
వీలైనంత వరకు
ఇందిరమ్మ ఇండ్లు బాగానే వచ్చేసినావు పిల్లగా. ఇందిరమ్మ ఇండ్లు అనేది నిజంగా నిరుపేద కుటుంబ సభ్యులకి ఇస్తుందా, లేకపోతే ఏమైనా పైరవీలు పెట్టుకుంటే ఏమైనా రికమెండేషన్లు ఇట్లా నడుస్తుందా?
ముఖ్యమంత్రి గారు, దానికి సంబంధించిన మంత్రి, స్థానిక ఎమ్మెల్యేలు స్పష్టంగా చెప్పారు, ఫస్ట్ భూమి లేని నిరుపేదలకు, ఏం లేని నిరుపేదలకు, కవర్ కట్టుకొని బతికేటోళ్ళకు, ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకు ఖచ్చితంగా ఇల్లు ఏ పైరే అవసరం లేదు. నాలాంటి చోటా మోటా లీడర్లు కూడా అవసరం లేదు. డైరెక్ట్ గవర్నమెంటే వాళ్ళ అధికారులే సర్వే చేసుకుంటారు, చూస్తారు. దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు కూడా దాన్ని పూర్తిగా ప్రజాక్షేత్రంలోకి వచ్చి పరిశీలించే ఇల్లులు ఇస్తారు. ఆ పైరవి గిరవి ఏది నడవదు. ఇది అప్పుడు నడిచింది టీఆర్ఎస్ గవర్నమెంట్నే, తుగ్లక్ గవర్నమెంట్. ఈ పైరవిలకు పైసలు పైసలు పెట్టి తెచ్చుకోరు ఏదైనా. అట్లా
మొత్తం ఇది ప్రజాపాలనే అంటావు.
ప్రజా ప్రజాపాలనకు నిదర్శనం మొన్న రేపు బన్నీ ఎపిసోడ్ చూసినావు కదా, అల్లు అర్జున్ది. ఒక ముఖ్యమంత్రి ఒక పేద మహిళ చచ్చిపోతే ముఖ్యమంత్రి పేద మహిళ తరఫున నిలబడి అసెంబ్లీలో కొట్లాడిండు. అదే ప్రధాన ప్రతిపక్షాలు అన్నీ సెలబ్రిటీ వైపు నిలబడ్డారు. దెబ్బకు దిగొచ్చి ఇలా కిమ్స్ హాస్పిటల్లో మా వెంకరెడ్డి సారు ఆయన కొడుకు పేరు మీద ప్రతీక్ ఫౌండేషన్ ఇరవై ఐదు వేలు ఆర్థిక సాయం చేయంగానే ఓనెనక ఓనెనక ఓలు వచ్చి లక్షలు లక్షలు డొనేషన్ చేస్తారు.
అమ్మా
ఇది ప్రజాపాలనకు ముఖ్యమంత్రికి ప్రజల దగ్గర మీద ఉన్న ప్రేమ.
అమ్మని స్వామి రంగా. ఇక మరి బిడ్డలారా ఈ రకంగా పోతుంది బత్తుల నవీన్ కుమార్ వ్యవహారము. మరి నవీను నిజంగానే రేపు జనాలు లక్ష్మాపురం జనాలు ఆశీర్వదిస్తే ఇప్పుడు ఎవరైతే నవీన్ కుమారు ఆపదకి సాపదకి షెడ్డకు పడ్డకు అరొకదానికి జర ముందు పడుతుండు, చేస్తుండు, చేపుతుండు, సరే ఓ పడుసు పిల్లగాడు, ఒక నీతిమంతుడు, నిజాయితీ గల్లోడు అన్నట్టుగా జనాలు మరి ముఖం చూసి నిజంగానే నవీన్ కుమార్ వస్తే మన ఊరు ఇంకా బాగుపడుతుందేమో అన్న ఆలోచన మీద నిన్ను గెలిపిస్తే ఏం చేస్తావు లక్ష్మాపురానికి?
గెలిపించేదానికన్నా తప్పక ప్రజలకు నా మీద ప్రేమ ఉంటుంది. ఎందుకు ఉండకపోదంటే ఎందుకు ఉండదంటే ఎందుకు ఉంటుందంటే మనం పబ్లిక్ దగ్గరుండి ఏ స్వార్థం లేకుండా పనిచేసినాం. మన పదవుల కోసం పనిచేయాలి ప్రజలకు. నా అవసరం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా పనిచేసిన, అట్లా చాలా మందికి చేస్తూ ఉన్నా, చేస్తూ ఇంకా చేస్తా కూడా. నాకు సాధ్యమైనంత వరకు నాకు శక్తి మేరకు పనిచేస్తా ప్రజలకు. అది నా వాళ్ళకు నా మీద పూర్తి విశ్వాసం కలిగింది. వాళ్ళు కోరుకుంటారు, తప్పేం లేదు. కానీ నేను పార్టీకి కట్టుబడి ఉంటా. పార్టీకి వ్యతిరేకంగా నేను ఎప్పుడు చెయ్య. ఈ పది సంవత్సరాల్లో ఈ లక్ష్మాపురంలో పార్టీని వదిలిపెట్టి అందరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినా కానీ మనం అందరిని తయారు చేసుకొని కూడా కట్టుకొని పార్టీకి పనిచేసినాం. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా అదే జిజ్జుగా పనిచేసినాం, ఎంపీ ఎలక్షన్లో కూడా అట్నే పనిచేసినాం. మనం ఎప్పుడైనా పార్టీకి పనిచేస్తున్నాం కాబట్టి మనకు రేపు పొద్దున పార్టీ ఆదేశిస్తే, నాకు అధిక నా పై నా నా పార్టీ పెద్దలు ఆదేశిస్తే నువ్వు ఈడ పోటీ చేయి అంటే ఖచ్చితంగా పోటీ చేస్తా. నా ప్రజలకు నాకు ఊర్లో సమస్యలు ఉన్నాయి చాలా, చేన్ల సంధి పరిష్కారం కాని సమస్యలు ఉన్నాయి. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉన్నప్పుడే నిజంగా పేదలకు అక్కర వచ్చే పనులైనాయి. సబ్ స్టేషన్ అయితే కానీ, ఈ ఊరు నుంచి ఇంకో ఊరు పోవడం బ్రిడ్జ్ అయితేనేమి కానీ, ఈ ఊరుకు రామన్నపేట వరకు రోడ్డే కానీ, తాగునీటికు కృష్ణా జలాలే కానీ, ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినాయి. తర్వాతకి సీసీ రోడ్లు, ఈ డ్రైనేజీలు ఏ గవర్నమెంట్ వచ్చినా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సిందే, అవి జరగాల్సిందే. వీళ్ళు పెద్ద గొప్పలు చెప్పుకునేది ఏం లేదు ఆడ. స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినా అని అన్ని సీసీ రోడ్లు మన మన ప్రాథమిక హక్కు కదా అవి, డ్రైనేజీలు రోడ్లు అనేది ఊరు డెవలప్మెంట్. అది కాదు మన ఊరికి ఇప్పుడు ఒక ఊర్లో మన ఊర్లో ప్రథమ చికిత్సాలయం ఉంది, కానీ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుతలేదు. అది ఎందుకు అందుతలేదు? అది దాని మీద ఓవర్ శ్రద్ధ చేయలే. మనకు దాని ఏమంటారు మెడికల్ అదే ప్రాథమిక హెల్త్ సెంటర్ కూడా మనకు శాంక్షన్ ఉండే, దాని బిల్డింగ్కు కట్టడానికి కానీ స్థలానికి కానీ డొనేషన్ చేస్తానికి కూడా సిద్ధంగా ఉండే. కానీ ఈ ఊర్ల రాజకీయాల వల్ల వీళ్ళ వల్ల అది ఆగిపోయింది. మనం గెలిచినా నేను గెలవకపోయినా ఇప్పుడు ఐదు సంవత్సరాలు మనకి ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టరు, మన ముఖ్య మన ప్రభుత్వం అన్నీ ఉన్నాయి. అందరి దగ్గర పోతా కలుస్తా. నాకు ఫస్ట్ నాకు ఊర్లో ప్రాథమిక హెల్త్ సెంటర్ కావాలి ఫస్ట్ ఎయిడ్ చికిత్స కోసం. ఇప్పుడు తేలు గరిచినా పాము గరిచినా పేట కురకాల్సి వస్తుంది. ఆ మధ్యలోనే చనిపోయిన వాళ్ళు కూడా ఉర్రు ఒకళ్ళిద్దరు ఊర్లో. నేను లక్ష్మాపురంలో నడి బస్ స్టాండ్లోనే ఉన్నది ఒక స్టేజ్ లాంటి ఉన్నది, దానికి మంచిగా ఒక ఫండ్ తెప్పించి దాన్ని ఒక మంచి రూమ్ లాగా తయారు చేయించి ప్రథమ చికిత్సాలయం పెట్టి పేదలకు దగ్గరగా ఉండాలనేదే నా ఉద్దేశం. ఎందుకంటే ఒక కూలీ, నేను మా అమ్మ కూడా రైతు కూలీనే, నాట్లే పోయేది. ఇప్పుడంటే పక్షవాతం ఉంది, ఆమె ఇంటి వరకే ఉంటుంది. ఒక రైతు కూలి పొద్దుగాల పోయి పొద్దున్న దాకా వాననక ఎండనక చలనక పోయి పొలాలలో పని చేసి వస్తారు. చేసి వచ్చి చేసి వచ్చి వాళ్ళు నెల రోజులు చేస్తూ పదివేలు పదివేలు పదిహేను వేలు వస్తాయి. ఆడు ఒక్కనాడు జ్వరం వచ్చినా నొప్పి వచ్చినా వాడు బ్లడ్ టెస్ట్ అని, ఆ టెస్ట్ అని, ఈ టెస్ట్ అని, యాంటీబయాటిక్స్ అని పదివేలు బిల్ వేస్తారు. ఏం మిగులుతుంది? మన గవర్నమెంట్ మంచి గవర్నమెంట్, మనకు ఊర్లో ప్రాథమిక హెల్త్ సెంటర్ కావాలి, అది బడి బస్ స్టాండ్లోనే పెట్టాలనేది దాని మీద బాగా ఉన్నది. రెండవది ఈ ఊరుకు సాల్దాన్ గండ అని ఉంటుంది, దానికి పూర్తి శాశ్వత పరిష్కారం కావాలి. కొన్ని ఏండ్ల నుంచి రైతులు ఎకరం ఒకరు రావాలి, పది ఎకరాలు ఉన్నోళ్ళు రావాలి, ఐదు ఎకరాల ఉన్నోళ్ళు రావాలి, ఇంటికి ఇద్దరు రావాలి.
ఏమైంది ఆ గండి సాల్దాం గండి కాడ ఏమైంది?
సాల్దాన్ గండి అది మనకు ఆసిఫ్ నగర్ కాలువ నుంచి ఊరు పోయే ఏ చెరువు ఏట్ల పోయే దగ్గర నుంచి మనకు ఒక కాలువ వస్తుంది, ఆసిఫ్ సాల్దాన్ గండి అని చిన్న కాలువ అని వస్తుంది. దాని పేరు సాల్దాన్ గండి అని అంటారు మన ఊర్లో ప్రజలు. ఆ గండి అక్కడ తెగిపోయింది, దాన్ని ఏదో టెండర్ ఏదో చేసి కట్టిరు, కానీ అయినా నీళ్ళు రావడం లేదు, అది మొత్తం తెగిపోయినట్టుంది కట్ట. చెట్లు కూడా మొత్తం కంప చెట్లు మొలిచినాయి, రైతులు కొట్లాట పెట్టుకుంటారు. వెనకటి నుంచే చూస్తా ఉన్నా సమస్యని.
అయితే రైతుల శాశ్వత పరిష్కారం కోసం అది దాన్ని పూర్తి చేయాలంటావు.
పని చేయ ఎట్టుబడి చేయాలి. ఇప్పుడు మన గవర్నమెంట్ ఉంది, మనకి ఎమ్మెల్యే ఉండు, ఎంపీ ఉండు, మంత్రి గారు గవర్నమెంట్ ఉంది, ఖచ్చితంగా అది కావాలి. అది చేస్తే రైతులు అసలు ఎంత వెయ్యి రెండు వేల ఎకరాలు నాటు పెట్టుకుంటారు, రెండు క్రాఫ్లు పెట్టుకోవచ్చు, ఒక్క క్రాఫ్ కూడా కాదు, రెండు క్రాఫ్లు కూడా పెట్టుకోవచ్చు. అది ప్రజలకు కూడా మా ప్రజలకు కూడా మంచి జరుగుతుంది. రెండోది ఈ మున్పంపులకు పోయే రోడ్డు కూడా అసలు రైతులకు ఎంతో ఇబ్బంది అవుతుంది. అసలు పుణ్యక్షేత్రానికి అక్కడ నార్కట్పల్లి నకిరేకల్ నుంచి నల్గొండ నుంచి వస్తువులకి ఇది షార్ట్ కట్. ఈ లక్ష్మీనరసింహస్వామి గుట్ట అని ఉంటుంది ఎమ్లకొండల, అది మంచి పుణ్యక్షేత్రం అది. దానికి కూడా ఇక్కడ నుంచి పోతారు. లక్ష్మీనరసింహస్వామి అంటే కొంచెం అక్కడ పోయి దేవుని దర్శనం చేసుకొని మంచి దావత్ కూడా చేసుకొని వస్తారు. పోయేటప్పుడు కొంతమంది ఎంతో మందికి యాక్సిడెంట్లు అయ్యి కాళ్ళు చేతులు ఇరిగినాయి. రైతులకు కూడా అసలు పోలేని, వర్షం వస్తే పోలేని పరిస్థితి ఇప్పుడు. దీనికి కూడా ఒక రోడ్డు కావాలి, ఈ రోడ్డు తేవాలి. లక్ష్మాపురానికి ఉప్పు నీళ్ళు, ఊళ్ళో ప్రధానంగా ప్రజలకు ఉప్పు నీళ్ళు, మంచి నీళ్ళు అనేది లేదు. దానివల్ల పిల్లలకు స్కిన్ ఎలర్జీలు రావడం, జ్వరాలు రావడం, ఆ నీళ్ళే తాగుతాం కదా. ఇప్పుడు బోర్ నీళ్ళు వస్తే ఉప్పు నీళ్ళు, ఇప్పుడు నీర్నాంల దాకా కృష్ణా జలాల నీళ్ళు వస్తాయి. ఆ కృష్ణా జలాలని ఆ నుంచి ఇడికి తేవాలి. నా ఊరు ప్రజలకు మంచినీరు ఇవ్వాలి. ఈ మూడింటి మీద బలంగా ఉన్నా, నేను పోటీలో ఉన్నా లేకున్నా, మనం రాజకీయంగా మనకున్న ఈ ఐదు సంవత్సరాల్లో ఈ మూడు, ముఖ్యంగా ఈ మూడు పనులని చేసి ఈ ప్రజలకు రుణం తీర్చుకోవాలని కోరుకుంటున్నా.
బా మొత్తానికి బిడ్డలారా, మరి బత్తుల నవీను ఒక సామాన్య కుటుంబంలో పుట్టి మరి ఒక రైతు రోజువారీగా ఎంత కష్టపడతాడో, ఏ రకంగా ఈ భూమితోని పోరాడతాడో, మరి అదే రకంగా ఆయన కూడా ఆ ఒక సామాన్య రైతుగా ఇటు వ్యవసాయ పొలం చేసుకుంటూ ఇటు రాజకీయ రణరంగ రణరంగంలో ముందుకు దూసుకుపోతూ ఇవాళ ఎమ్మెల్యేని కానీ ఎంపీని కానీ ఇవాళ మినిస్టర్ కానీ ఇలా వాళ్ళతోటి ఒక సంబంధాలను ఏర్పరచుకొని మరి ఊళ్ళే ఎవరైతే ఆపతి సాపతి ఉంటే వాళ్ళకు మరి చేదోడు వాదోడుగా మరి వాళ్ళతో వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తిగా మరి ఇలా కొంత కొంత గ్రామానికి సేవ చేస్తుండో అనేది మాత్రం మనకు ఇప్పుడు స్పష్టమైపోయింది బిడ్డలారా. మరి చూడాలి, రేపు రేపు రాబోయే రోజుల్లో నవీన్ కుమారు ఎవరైతే ఈ లక్ష్మాపురం జనాలు ఆదరించి ఆశీర్వదిస్తే, ఒకవేళ వాళ్ళు ఆశీర్వదించకపోయినా నేను కట్టుబడి ఈ ఊరు అభివృద్ధికి, ఈ మాతృభూమి రుణం తీర్చుకోవడానికి నేను కంకణబద్దున్న ఈ ముందుకు సాగుతా. ఇవాళ ఏదైతే సమస్యలు మన Thatha News ముందు పెట్టిండో మరి అవి ఖచ్చితంగా నేను నెరవేర్చడానికి నా వంతు ప్రయత్నంగా నేను చేస్తా అన్నట్టుగా మరి నవీను ఇలా మన Thatha News సమక్షంలో మాట ఇచ్చిండు. మరి ఇంత సహృదయగల సువిశాల గుణము, సువిశాల హృదయం ఉన్న నవీన్ కుమార్ను కూడా మరి లక్ష్మాపురం జనాలు దీవించాలని మనస్ఫూర్తిగా మళ్ళొకసారి మరి మీ నర్సయ్య తాత కోరుకుంటుండు. శరణార్థి అందరికీ నమస్తే.
కన్నతాలి లాంటి ఉన్న ఊరుకు సర్పంచ్ అయ్యి మాతృభూమి రుణం తీర్చుకుంటందుకు సేవ చేద్దాం అనుకుంటున్నావు ఆపిరా. అయితే ఇక మరి తాతా న్యూస్లో నీ ముచ్చట్లు మూతమోగి చేశా. అయితే కింది నెంబర్ కొట్టు తప్పునా.